పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్ము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మన ధ్యానాంశము ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. కాబట్టి దినములు చెడ్డవి గనుక మీరు సమయమును వృధా పోనీయక సద్వినియోగము చేసుకొనుడు. అజ్ఞానుల వలె గాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనండి. ప్రియ సోదరి సోదరుడా, మన జీవిత కాలం 75 సంవత్సరాలు అయితే, అంటే యావరేజ్ జీవిత కాలం, అందులో ఈ 75 సంవత్సరాల జీవిత కాలంలో మనం నిద్రపోవడానికి కొంతమంది పండితులు కొన్ని లెక్కలు వేశారు. మన జీవితకాలం 75 సంవత్సరాలుగా ఉండగా అందులో ఎన్ని సంవత్సరాలు, ఎంత సమయం దేని కొరకై మనము వినియోగిస్తున్నాం అని వాళ్ళు లెక్కలు కట్టినప్పుడు తేలినటువంటి ఆ లెక్కల సారాంశం ఇది. మన జీవితకాలం 75 సంవత్సరాలైతే అందులో నిద్రపోవడానికి 28 సంవత్సరాల కాలం. రోజు 8 గంటలో, 7 గంటలో, 10 గంటలో, 9 గంటలో అలా నిద్రపోతూ ఉన్నాం. ఈ 75 సంవత్సరాల కాలంలో ఈ రోజువారీ 8-9 గంటల నిద్రా సమయాన్ని లెక్కిస్తే, గుణిస్తే 28 సంవత్సరాలు నిద్రపోవడానికే సరిపోతుందట. అలాగే పని చేయడానికి, ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, పొలం పనులకు వెళ్ళేవాళ్ళు, ఏదో పని, మరి వ్యవసాయ పనులు చేసేవారు, ఇలా ఆ పని చేయడానికి మొత్తం రోజుకి 4 గంటలో, 5 గంటలో, 8 గంటలో ఇలా ఆ పనుల గురించినటువంటి సమయాన్ని లెక్కిస్తే మొత్తం 19 సంవత్సరాలు వచ్చింది. అలాగే ప్రయాణాలు చేయడానికి, మరి పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి, ఆ ఊరు ఈ ఊరు, పిక్నిక్లకి, ఎక్స్కర్షన్లని, మరి పక్కూరని, ఇలా ఏదో ఒక పని మీద బయటికి వెళ్తూ ఉంటాం. ఇంట్లోకి బయటికి తిరిగేటటువంటి ప్రయాణాలు చేయడానికి గంటల లెక్కిస్తే అది సుమారు 6 సంవత్సరాల సమయం పట్టింది. అలాగే అలంకరించుకోవడానికి, మరి ముఖ్యంగా మన మహిళలు వారు అలంకరించుకోవడానికి, మగవారైతేనేమి, స్త్రీలైతేనేమి, పురుషులైతేనేమి అలంకరించుకోవడానికి 6.5 సంవత్సరాలు పడుతుందట. అలాగే విందు వినోదాలు, మరి పెళ్ళిళ్ళు, పబ్బాలు, శుభకార్యాలు, ఇక ఇలా మనకి కుటుంబాలలో బంధుత్వ పరంగా, స్నేహితుల పరంగా అక్కడ ఇక్కడ మనం వెళ్ళి ఆ విందు వినోదాలలో పాలు పంచుకుంటే అది మొత్తం కలిపి 9 సంవత్సరాల సమయం ఆ విందు వినోదాలకే పోతుంది. భుజించడానికి రోజువారీ ఉదయం, మధ్యాహ్న, సాయంకాలాలు అయితేనేమి ఏ సమయం భోజనానికి ఎంత సమయమో మనం కేటాయిస్తూ ఉన్నాం, దానికైతే 6 సంవత్సరాలు. ఇక మొత్తం లెక్కిస్తే ఎంత వచ్చిందో తెలుసా అండి? 70 సంవత్సరాలు మన జీవిత కాలంలో ఇప్పుడు నేను పైన చెప్పినటువంటి సంవత్సరాలన్నీ లెక్కిస్తే 74.5 సంవత్సరాలు దీనికే సరిపోయింది. నిద్రపోవడానికి, పని చేయడానికి, ప్రయాణించడానికి, అలంకరించుకోవడానికి, విందు వినోదాలకి, భుజించడానికే 74 సంవత్సరాలు సరిపోయింది. మరి మిగిలింది ఎంత అంటే 6 నెలలట. ఈ 6 నెలలు ఎందుకో తెలుసా? ఎందుకంటే గుడికి వెళ్ళడానికట, అంటే ప్రార్థనకి వెళ్ళడానికి, ఆరాధనకి వెళ్ళడానికి మాత్రం 6 నెలలే. చర్చికి వెళ్ళడానికి టైం లేదు, కుటుంబ ప్రార్థనకి మనకి టైం లేదు. కానీ అంత్యదినమందు అంటే చివరి రోజున, the last judgement, చివరి రోజున ప్రతి దానికి లెక్క చెప్పవలసి ఉన్నది. కాబట్టి దినములు చెడ్డవి గనుక మీరు సమయమును వృధా పోనీయక సద్వినియోగము చేసుకొనండి. అజ్ఞానుల వలె కాక, మూర్ఖుల వలె కాక, జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనండి. కనుక మనకు సమయము కొంచెమే అని తెలుసు. ఇవి చివరి దినాలు, కడవరి దినాలు, యేసయ్య రాకడ సమీపిస్తున్నటువంటి దినాలు. కనుక సమయాన్ని వృధా చేయకుండా కాలము గడపడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పినవే. గడిచిపోయిన కాలాన్ని తీసుకొని రావడానికి ఒక్క మార్గము లేదు, ఏ ఒక్క మార్గము లేదు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 37వ వచనములో, ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. కాలము బహు కొంచెమే అని గమనించాలి. మన ప్రభు అయిన యేసు త్వరలో రాబోతున్నాడు. వచ్చుచున్నాడు యేసు, వచ్చుచున్నాడు. హృదయమా సంతసించుమా, హృదయమా సంతసించుమా. తట్టుచున్నాడు, తలుపు తట్టుచున్నాడు. హృదయమా తలుపు తీయుమా, పిలుచుచున్నాడు యేసు పిలుచుచున్నాడు. హృదయమా పరుగు తీయుమా, రానయ్యున్నాడు యేసు రానయ్యున్నాడు. హృదయమా ఎగసి పాడుమా, వచ్చుచున్నాడు యేసు వచ్చుచున్నాడు.
Hallelujah, praise the Lord. మన ప్రభు అయిన యేసు త్వరగా రాబోతున్నాడు. హృదయమా తలుపు తీ, ఆయన పిలుస్తున్నాడు. పరిగెత్తుకొచ్చి ఆయన దగ్గరికి రా, నీ పాపాలు ఒప్పుకో, ప్రభు శిష్యుడివి శిష్యురాలివి కాని ఆయన పిలుస్తూ ఉన్నాడు. అయితే మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనములో, అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అన్నిటికీ అంత, భూమికి ఆకాశానికి పంచభూతాలు అంతం కానున్న సమయం ఆసన్నమైంది. మెలకువ కలిగి ప్రార్థన చేయవలసిన అవసరత ఉన్నది. అన్నిటికీ సమయం ఉంటుంది, కానీ ప్రార్థనకు సమయం ఉండదు. ఎందుకు? సోమరితనం, నిర్లక్ష్యం, కాలయాపన, అనేక పనుల విషయంలో బిజీ బిజీగా ఉంటాం. కాలం వృధా అవుతోంది. ప్రతి నిమిషము ఎంతో విలువైనదని మనం గ్రహించాలి. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం, లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నది గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. మానవుడు ఆశాజీవి, ఎన్నో ఆశలు పెట్టుకొని జీవిస్తున్నాం, కానీ దేవుని చిత్తము లేకుండా అవి నెరవేరవు. మనకు మిగిలిన సమయం ఎంతో మనకు తెలియదు. మనము చూస్తూ ఉండగానే రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. సమయం ఉండగానే మన జీవితాలను సరి చేసుకోవలసినటువంటి గొప్ప అవసరం మనకుంది. కనుక ప్రకటన గ్రంథం అనగా దర్శన గ్రంథం 12:12లో అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ వద్దకు దిగివచ్చుచున్నాడు. కనుక ఎఫెసీ 4:27లో అపవాదికి చోటీయకుడి. ఇప్పటికే చోటిచ్చాం. మనకున్న సమయమంతా అపవాది దొంగిలించాడు. నిద్రపోవడానికి, పనిచేయడానికి, ప్రయాణాలు చేయడానికి, అలంకారాలకి, విందు వినోదాలకి, భోజనాలకి ఇలా అయిపోయింది. మన ఇంట్లో టీవీ, సెల్ ఫోన్, అనవసర ప్రయాణాలు, విందులు, వినోదాలు, ఫంక్షన్లు, ముసలమ్మ ముచ్చట్లు, సమయమంతా దీనికే సరిపోతుంది. మరి ప్రార్థించేది ఎప్పుడు? సువార్త ప్రకటించేది ఎప్పుడు? ఆత్మలను సంపాదించేది ఎప్పుడు? కనుక ప్రతిదానికి సమయం లేదంటున్నాం. ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోమంటుంది వాక్యము. కనుక దినములు చెడ్డవి, కనుక మీరు సమయమును వృధా పోనీయక సద్వినియోగం చేసుకొనండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు మాతో ఆత్మీయ పాఠం నాయన, సమయం మరి మీ ఎలా వినియోగించుకోవాలో మీరు తెలియజేస్తూ ఉన్నారు నాయన. సమయం యొక్క విలువని మీరు తెలియజేస్తూ ఉన్నారు. మా జీవిత కాలం మరి యావరేజ్ 70 సంవత్సరాలు అయితే అందులో 74.5 సంవత్సరాలు నాయన మేము ఇతర పనులకే కేటాయించాం.
మాకే ఆ లెక్కలు కట్టినప్పుడు, పండితులు చెప్పినప్పుడు కేవలం 6 నెలలు 70 సంవత్సరాల్లో మేము నీ సన్నిధికి వచ్చి నిన్ను ప్రార్థిస్తున్నాం. మరి ఎంత బాధాకరమో నాయన. మమ్మల్ని సంస్కరించుకునే ఆత్మీయ శక్తిని, ఆత్మ పరిశీలనను, ఆత్మీయానుభవాన్ని మాకు దయచేయండి నాయన. మేము మరింత ఎక్కువ సమయం మీ పాద సన్నిధిలో ఉండేందుకు, మీ మందిరానికి వచ్చేందుకు, ప్రార్థనలు జరిగించుకునేందుకు, మరి ప్రభువా మీ గురించి 10 మంచి మాటలు 10 మందికి ప్రకటించేటట్లు మీ ఆత్మీయ వరాలతో మమ్మల్ని నింపి దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను అపారంగా ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe MID Studios. God bless you all. Amen.